Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకున్న రెసిపీ వచ్చేసండి పాస్తాతోనైతే నేను కుర్కురేలను అయితే చేసి చూపించానండి. ఈ విధంగా ఇంట్లోనే చాలా ఈజీగా ఈ కుర్కురేని చేస్తే బయటకు కొని పెట్టమని కూడా పిల్లలు అడగరండి. అంత టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రాసెస్లో చేస్తా చూసేయండి.
చూడండి, ఈరోజు అయితే నేను పాస్తా కుర్కురేని అయితే ఈవినింగ్ స్నాక్స్గానైతే చేసి చూపిస్తున్నానండి. కుర్కురేని ఇంత ఈజీగా కూడా చేసుకోవచ్చు, ఎంత టేస్టీగా అనే విధంగా అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. చూడండి, దానికోసం అయితే నేను వీట్ పాస్తాని అయితే ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ పాస్తా అయితే బాయిల్ చేసుకోవాలండి. దానికోసం అయితే వాటర్ తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, పాస్తా చప్పగా ఉండకుండా కొంచెం ఉప్పగా ఉండడానికి అయితే కొంచెం ఉప్పు అండి. నేనైతే రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. పాస్తా అతుక్కోకుండా ఉండటానికి అయితే విడివిడిగా రావడానికి అయితే కొంచెం ఆయిల్ అండి. వాటర్ బాయిల్ అవ్వాలి. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు పాస్తాని అయితే వేసుకుందాము. చూడండి, పాస్తా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే అడుగు అతుక్కుంటాయండి ఈ పాస్తా అనేవి. పాస్తా అనేది ఎక్కువ ఉడికించుకోకూడదండి, ఒక 70 to 80% అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి. చూడండి, ఒకసారి అయితే చూద్దాము. ఈ విధంగా ఒకటి తీసుకొని అయితే చూడండి, ఈ విధంగా ఒకటి తీసుకొని ఈ విధంగా కట్ చేస్తే కట్ అవ్వాలండి. చూడండి, లైట్గా ఈ విధంగా కట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసానండి. వెంటనే వడపోసుకోవాలండి, వాటర్లో మటుకు ఉండొద్దు. చూడండి, ఇట్లాంటి ఒక స్ట్రైనర్ అయితే తీసుకొని వాటర్ మొత్తాన్ని అయితే వంపేసుకోవాలి. చూడండి, దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత చల్లటి వాటర్ అయితే పోసుకోవాలండి. ఎందుకంటే ఇంకా దీంట్లో ఉన్న వేడి వల్ల అయితే ఇంకా ఎక్కువగా కుక్ అవుతుంది. అందుకని వేడి అనేది ఏం లేకుండా చల్లటి వాటర్ని అయితే పోసుకోవాలి. చూడండి, చల్లటి వాటర్ పోసుకున్న తర్వాత చూడండి, అసలు కొంచెం కూడా వేడి ఉండకుండా ఉండాలండి. ఈ తడి కూడా ఏమి లేకుండా కొంచెం సేపు అయితే ఇట్లనే ఉంచేసేయాలండి. వాటర్ మొత్తం దిగిపోతుంది ఈ విధంగా. తర్వాత అయితే పిండ్లు కలుపుకుందాం. ఈ మొత్తం కొంచెం కూడా తడి లేకుండా ఉన్న తర్వాత చూడండి, వాటర్ ఏమి లేకుండా ఇట్లా డ్రైగా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. దీంట్లో ఉంచుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే పొడి పిండి ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉన్నా రాలిపోతుందండి అడుగు నుంచి. అందుకనే నేను దీంట్లోనే కలుపుతున్నాను, వేరే గిన్నె అయితే తీసుకోవడం లేదు. చూడండి, 2 స్పూన్స్ అయితే ఇదే స్పూన్తో అయితే 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ పిండి అండి, మొక్కజొన్న పిండి. ఇక్కడ ఇంకొక స్పూను, 2 స్పూన్స్ బాగా కలిసే విధంగా ఇట్లా టాస్క్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పెట్టి మాత్రం కలపకూడదండి. ఈ విధంగా టాస్క్ చేసుకుంటేనే మంచిగా కలుస్తుందండి. కింద పడకుండా ఉండటానికి అయితే ఒక ప్లేట్ అయితే పెట్టేసుకోండి. చూడండి, ఒక 2 స్పూన్స్ వరకు అయితే క్రిస్పీగా ఉండడానికి అయితే బియ్య పిండి అండి. పాస్తాకు మటుకు మంచి కోటింగ్ అవ్వాలండి పిండి అనేది.
నేనైతే అది 2 స్పూన్స్, ఇది 2 స్పూన్స్ అయితే వేసానండి. ఒకవేళ మీకు ఇంకా పడుతుంది అన్నట్లయితే 1 స్పూన్ అయితే వేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా పిండి ఉంటే ఇట్లా కింద పడిపోతుందండి, ఇబ్బంది ఉండదు. చూడండి, ఈ విధంగా పాస్తాకి ఈ విధంగా కోటింగ్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా కోటింగ్ అయితే సరిపోతుందండి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఒక పాస్తా అనేది చూద్దాము. చూడండి ఎంత మంచిగా కాలిందో. ఈ విధంగా ఉండాలండి. చూడండి, మిగతా పాస్తాలు కూడా కొంచెం కొంచెంగా వేసుకుందాము. చూడండి, వేయగానే మాత్రం కలపొద్దండి. ఒక నిమిషం పాటు ఉన్న తర్వాత అయితే కలుపుకోవాలి, ఎందుకంటే పిండి అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మంచిగా వేగాలండి, క్రిస్పీగా వచ్చేదాకైతే ఇట్లా బబుల్స్ లాగా వస్తున్నాయి కదండి, ఇవన్నీ తగ్గేదాకా వేగితే మంచిగా వేగినట్లండి. బాగా క్రిస్పీగా అవ్వాలి. చూడండి, పిండి కొంచెం కూడా ఈ విధంగా సపరేట్ కాకుండా నూనెలో చూడండి ఇట్లా తేటగానే కనిపించాలండి. చూడండి, బబుల్స్ అన్నీ తగ్గాయండి, సౌండ్ కూడా తగ్గింది. చూడండి, ఈ విధంగా మంచి కలర్గా అయితే చేంజ్ అవ్వాలి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడైతే తీసేసుకోవాలండి, ఆయిల్ ఏమి రాకుండా. చూడండి, ఇట్లా వేస్తే సౌండ్ రావాలండి. ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కొంచెం ఉప్పు కారం అయితే చల్లుకోవాలండి. కొంచెం ఉప్పు ఆల్రెడీ ఉడికిచ్చేటప్పుడు మనమైతే ఉప్పు వేసుకున్నామండి, చూసుకొని అయితే వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం గరం మసాలా పొడి అండి, లైట్గా వేసుకోండి, కొంచెం చిట్పటాగా ఉంటుంది స్మెల్ కానీ. ఈ విధంగా మొత్తం అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి వేడి మీద వేయడం వల్ల మంచిగా కలుస్తాయండి. ఇవి తిన్న వరకు తిని మిగిలినవి ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చండి, మంచిగా ఉంటాయండి తినడానికి. కానీ ఈ విధంగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా హెల్తీగా చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, తుంచినా కానీ ఈ విధంగా తునగాలండి. సౌండ్ కూడా ఇట్లా వస్తే మంచి క్రిస్పీగా వచ్చినట్లండి, సూపర్గానైతే ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.